హాయ్ ఎవ్రీవన్, నా పేరు Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం యూటీఐ అంటే ఏమిటి, అలాగే యూటీఐ రావడానికి గల కారణాలు, యూటీఐ వచ్చిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో అన్ని తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా యూటీఐ వచ్చిన తర్వాత మన బాడీలో ఎలా చేంజెస్ జరుగుతాయో తెలుసుకుందాం. అలాగే యూటీఐకి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి urinary tract infection. నార్మల్ గా urinary tract infection అంటే యూరినరీ సిస్టమ్ లో ఏ పార్ట్ ఇన్ఫెక్ట్ అయినా urinary infection కింద కన్సిడర్ చేస్తాం. యూరినరీ ట్రాక్ట్ ఎలాంటి పార్ట్స్ ఉంటాయంటే కిడ్నీ కానీ, బ్లాడర్ కానీ, యూరెత్రా కానీ, యూరెటర్ కానీ, ఇలాంటి ఏ పార్ట్స్ ఇన్ఫెక్ట్ అయినా కూడా వాటిని మనం యూటీఐ కిందకి కన్సిడర్ చేస్తుంటాం. ఈ యూటీఐ అనేది నార్మల్ గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కాజ్ అవుతుంది. అది కూడా ఈకోలై బ్యాక్టీరియా వల్ల మెయిన్ గా కాజ్ అవుతుంది. ఇప్పుడు మనం యూటీఐకి సంబంధించి శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. నార్మల్ గా డిసూరియా అంటే డిసూరియా అనేది యూరిన్ పాస్ చేసేటప్పుడు పెయిన్ కానీ బర్నింగ్ సెన్సేషన్ కానీ చెప్తుంటారు చాలా మంది పేషెంట్స్. ఈ డిసూరియా అనేది మెయిన్ కంప్లైంట్ అనమాట యూటీఐ కండిషన్ లో. చాలా మంది ఈ కంప్లైంట్ తోనే ఫేస్ చేస్తుంటారు. అలాగే frequent or urgent urination, infection వల్ల బ్లాడర్ లో ఇరిటేషన్ జరిగి కంటిన్యూస్ వాళ్ళకి యూరిన్ పాస్ చేయాలనే సెన్సేషన్ అనేది కామన్ గా ఉంటుంది. అలాగే స్మాల్ యూరిన్, ఈ ఇన్ఫెక్షన్ వల్ల బ్లాడర్ ఇరిటేషన్ జరిగి కొంచెం యూరిన్ స్టోర్ అయినా కూడా యూరిన్ పాస్ చేయాలని అనిపిస్తుంది. అంటే మళ్ళీ మళ్ళీ తరచుగా వెళ్ళాలి, ఇప్పుడు ఒకసారి పాస్ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ టైం మళ్ళీ యూరిన్ పాస్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. సరే వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళలో ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ యూరిన్ మాత్రమే వస్తుంది. బ్లాడర్ ఫుల్ గా లేకపోయినా వాళ్ళలో యూరిన్ సెన్సేషన్ అనేది కామన్ గా ఉంటుంది. అలాగే పెల్విక్ పెయిన్, పెల్విక్ పెయిన్ అనేది నార్మల్ గా ఫీమేల్ పేషెంట్ లో చూస్తుంటాం. పొత్తి కడుపు రీజన్ లో ఆర్గాన్స్ అనేవి హెవీగా అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్ ద్వారా, అలాగే ఇరిటేషన్ కానీ డిస్కంఫర్ట్ కానీ ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు పెల్విక్ పెయిన్ అనేది నార్మల్ గా చెప్తూ ఉంటారు. అలాగే క్లౌడ్ యూరిన్, నార్మల్ గా యూరిన్ అనేది ఎల్లో కలర్ లో ఉంటుంది, పేల్ ఎల్లో కలర్ లో ఉంటుంది. ఈ యూరిన్ లో పస్ సెల్స్ కానీ అలాగే ఈ బ్యాక్టీరియా అనేది ఉండడం వల్ల యూరిన్ అనేది క్లియర్ గా లేకోకుండా కొంచెం క్లౌడీగా నురగతో కూడినట్టుగా కొంచెం మందంగా అనిపిస్తుంటది వాళ్ళకి. అలాగే బ్లడీ ఫౌల్ స్మెల్లింగ్, బ్లడీ అని ఎందుకు అంటుంటామంటే ఈ యూటీ వచ్చిన పేషెంట్స్ లో చాలా మంది అది చెప్తూ ఉంటారు, యూరిన్ పాస్ చేసినప్పుడు బ్లడ్ కూడా పాస్ అవుతుంది యూరిన్ తో కలిసి అని చెప్తుంటారు. ఇలా బ్లడ్ తో మిక్స్ అయిన యూరిన్ ని మనం బ్లడీ యూరిన్ అంటుంటాం. అలాగే ఫౌల్ స్మెల్లింగ్, ఈ ఇన్ఫెక్షన్ ద్వారా ఫౌల్ స్మెల్ అనేది వస్తుంది. ఫౌల్ స్మెల్ అంటే బ్యాడ్ స్మెల్ అనేది కామన్ గా చూస్తుంటారు. అలాగే fever, chills and back pain, ఈ యూటీఐ వచ్చిన పేషెంట్స్ లో ఇన్ఫెక్షన్ అనేది యూరెత్రా నుంచి కిడ్నీకి ట్రాన్స్ఫర్ అయింది మనకి ఎలా తెలుస్తుందంటే చలితో కూడిన జ్వరం కానీ, ఎక్కువగా జ్వరం రావడము, చలికి వణికినట్టుగా వణుకుతూ ఉండడము, అలాగే బ్యాక్ పెయిన్ అనేది కామన్ గా చెప్తున్నారు. ఇలాంటి పేషెంట్స్ లో యూటీఐ అనేది సివియర్ కండిషన్ డయాగ్నోస్ చేసుకోగలుగుతాం. అలాగే nausea, vomiting and loss of appetite. Nausea, vomiting అంటే వామిటింగ్ కానీ అలాగే వామిటింగ్ వచ్చే సెన్సేషన్ రావడం కానీ చాలా మంది చెప్తుంటారు. ఈ సెన్సేషన్ అనేది నార్మల్ గా ఇన్ఫెక్షన్ వల్ల కూడా చెప్తుంటారు. ఇలాంటి కంప్లైంట్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళలో యూటీఐ అనేది సివియర్ ఫామ్ లో ఉందని మనం డయాగ్నోస్ చేయగలుగుతాం. అలాగే వెజనల్ ఇరిటేషన్ డిస్కంఫర్ట్, నార్మల్ గా ఈ ఇన్ఫెక్షన్ వల్ల, పెయిన్ వల్ల, అలాగే ఈ ఇరిటేషన్ డిస్కంఫర్ట్ వల్ల చాలా మంది ఆడవాళ్ళు జెనిటల్ ఏరియా లాంటి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో వాళ్ళకి పెయిన్ ఉంది, అలాగే ఇరిటేషన్ అనేది కామన్ గా చెప్తూ ఉంటారు. ఇవన్నీ యూటీఐ వచ్చిన పేషెంట్స్ లో నార్మల్ గా జరిగే శరీరంలో యొక్క మార్పులు. కన్వెన్షనల్ ట్రీట్మెంట్, యూటీఐకి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ రిలీవర్స్ కానీ కామన్ గా యూజ్ చేస్తుంటారు. యాంటీబయాటిక్స్ అంటే బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది, పెయిన్ రిలీవర్స్ అంటే ప్రజెంట్ ఉన్న పెయిన్ ని తగ్గిస్తుంది. అలాగే యాంటీబయోటిక్స్ అంటే ఫీవర్ కండిషన్ తగ్గిస్తుంది. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనకు ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ లైక్ పెయిన్ కానీ ఫీవర్ కానీ తగ్గుతుంది. కానీ ఫ్యూచర్లో రికరెన్స్ అనేది కామన్ గా వస్తుంది. అలాగే కొన్ని కండిషన్స్ లో సివియర్ హాస్పిటలైజేషన్ జరుగుతుంది. అలాగే ఐవి యాంటీబయోటిక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్ లో కూడా మనం హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసి మనం కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాము. అలాగే ఈ యాంటీబయోటిక్స్, పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది కామన్ గా చూస్తుంటాం. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయంటే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ కానీ, అంటే కడుపులో మంట కానీ, అలాగే అలర్జిక్ రియాక్షన్స్ రావడం కానీ, కొంతమంది యాంటీబయాటిక్స్ కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల కూడా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళకి ఎలాంటి యాంటీబయాటిక్స్ యూజ్ చేసినా కూడా డిసీజ్ కండిషన్ తగ్గదనమాట. దీన్ని మనం యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటుంటాం. ఇలాంటి యాంటీబయాటిక్స్ అవన్నీ యూజ్ చేయడం వల్ల కూడా ప్రెసెంట్ కండిషన్లో పెయిన్ తగ్గినా కూడా ఫ్యూచర్లో రీకరెన్స్ అనేది కామన్ గా ఉంటుంది. రీకరెన్స్ ఎందుకు కామన్ గా ఉంటుందంటే వాళ్ళు సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతారు. సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే ప్రజెంట్ ఏవైతే ప్రాబ్లమాటిక్ గా ఉన్నాయో, అంటే బర్నింగ్ పెయిన్ కానీ ఫీవర్ కానీ ఇలాంటివి మాత్రమే తగ్గించగలుగుతాం. అలాగే ఎక్కడి నుంచి ఇన్ఫెక్షన్ మాత్రమే తగ్గించగలుగుతాం. ఆ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఎక్కడెక్కడ ఏ ఆర్గాన్స్ ఇన్వాల్వ్ అయ్యాయో వాటికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరగదు. కాబట్టి ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ తరచుగా వస్తూ ఉంటుంది. ఇదంతా కన్వెన్షనల్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఇప్పుడు హోమియోపతిక్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. ఈ యూటీఐకి సంబంధించి హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా యాక్ట్ చేస్తుంది అంటే, హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కూడా మనం యూటీఐ కండిషన్ ప్రివెంట్ చేయగలం, క్యూర్ చేయగలం, అలాగే రిలీఫ్ చేయగలం. ఎందుకు మనం ప్రివెంట్ చేయగలం అంటే ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ ని బూస్టప్ చేయడం జరుగుతుంది. అంటే లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళలో కూడా ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసి ఆ డిసీజ్ రెసిస్టెన్స్ ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఈ మెడిసిన్స్ డీప్ గా యాక్ట్ అయ్యి రూట్ కాజ్ నుంచి డిసీజ్ మనం ఎలిమినేట్ చేయగలం జరుగుతుంది. ఇలా రూట్ కాజ్ నుంచి డిసీజ్ ని తీసేయడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాము. అలాగే రిలీఫ్ కూడా ఇవ్వగలుగుతాం. రిలీఫ్ అంటే పెయిన్ కానీ బర్నింగ్ సెన్సేషన్ కానీ ఇలాంటి ఏ సిమ్టమ్స్ ఉన్నా కూడా మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి రిలీఫ్ ఇవ్వగలుగుతాం. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ప్రివెంట్ చేయగలం, క్యూర్ చేయగలం, రిలీవ్ చేసుకోగలం. అలాగే homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines safe ఎందుకు అంటున్నామంటే ఇవి న్యాచురల్ మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ యూజ్ చేయగలుగుతారు. అలాగే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో పోల్చినా కూడా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి డీప్ గా యాక్ట్ అయ్యి డిసీజ్ కండిషన్ అనేది రూట్ కాజ్ నుంచి ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. అందుకే ఈ మెడిసిన్స్ ఎఫెక్టివ్ గా వర్క్ అవుతాయి. Homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines వల్ల ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి యూటీఐ కండిషన్లో homeopathy is the best option. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. What do get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్ని, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేవి లేటెస్ట్ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. అలాగే టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ టాప్ క్వాలిటీ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy అనేది first homeopathy using latest technology and artificial intelligence. ఈ లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ని పేషెంట్కి ఇవ్వగలుగుతాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది: Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio call ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి ఉన్న కన్సల్టేషన్ ఆప్షన్స్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలంటే ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా, అపోహలు ఏమైనా ఉన్నా కూడా ఇది మా website number W W dot Fidicus dot com. మీ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, homeopathy హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే Fidicus Homeopathy stand for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. యూటీఐకి సంబంధించి ఫిడికస్ హోమియోపతి వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం. అలాగే పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పేషెంట్ కి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా ఉన్నా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే పేషెంట్ కి హెల్తీ అడ్వైస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి. అలాగే మనం రెగ్యులర్ గా వాటర్ తీసుకోవడం వల్ల, హైజీనిక్ మెయింటైన్ చేయడం వల్ల, కరెక్ట్ టైంలో డాక్టర్ ని కన్సల్ట్ అవ్వడం వల్ల కూడా ఈ యూటీఐకి సంబంధించి మనం కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాము. అలాగే మనం యూటీఐకి సంబంధించి పర్మనెంట్ క్యూర్ ని పొందాలనుకుంటే Fidicus Homeopathy the best option. ఈ రోజు వీడియోలో మనం urinary tract infection వచ్చిన పేషెంట్స్లలో శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. అలాగే ఈ urinary tract infection సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకున్నాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ యూజ్ చేయడం వల్ల యూటీఐ అనేది రీకరెన్స్ అనేది కామన్ గా ఉంటుంది, అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఓన్లీ టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల సేఫ్ గా, ఎఫెక్టివ్ గా, అలాగే హోలిస్టిక్ కేర్ అనేది పాసిబుల్ అవుతుంది. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్లయితే consult Fidicus Homeopathy for safe, effective and holistic treatment. Thanks for watching.
Fidicus Homeopathy.